మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను కోడిగుడ్ల కూర వండుతాను. కోడిగుడ్ల కూర అంటే కొంచెం మనం ఎప్పటికీ అనుకునేది కాకుండా కొద్దిగా వెరైటీగా వండుతాను. పిల్లలు కానీ మనం కానీ కొద్దిగా ఇష్టపడి తింటాం. అందుకనే ఆరు కోడిగుడ్లు తీసుకున్నా. ఈ ఆరు కోడిగుడ్లు ఇప్పుడు నేను పొయ్యి మీద పెట్టి ఉడకబెడతా. పొయ్యి అయితే అంటు పెడతా, అంటు పెట్టి ఉడకబెడతా. ముందుగానైతే అంటు పెట్టినా వండుతుంది. ముందుగానైతే కోడిగుడ్లు ఉడకబెడతాను. ఉడికే వరకు ఉల్లిగడ్డలు కోస్తాను. నాలుగు ఉల్లిగడ్డలు తీసుకుంటాను నేను. ఉల్లిగడ్డలు కోసుకోవాలి. ఉల్లిగడ్డలు నీళ్ళలో వేసి పొట్టు తీసి కోసుకుంటే మంచిగా పొట్టు పోతుంది తొందరగా. మన కళ్ళల్లో కూడా పడదు ఉల్లిగడ్డ కోసుకుంటా అంటే. ఉల్లిగడ్డ కోసిన ఉల్లిగడ్డ పక్క పెట్టి ఇప్పుడు పచ్చిమిరపకాయలు కొత్తా. కొద్దిగా చిన్ననే ఉన్నాయి, ఒక ఆరు ఐదు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటాను. ఇక ఉల్లిగడ్డలు కోసిన, పచ్చిమిరపకాయలు కోసిన. ఇప్పుడైతే అల్లం వెల్లిగడ్డ పొట్టు తీసుకున్న అల్లం వెల్లిగడ్డ, అల్లం ముక్క, ఐదారు ఎల్లిపాయ ముక్కలు ఇవి రోట్లు వేసి దంచుకోవాలి. కోడిగుడ్లు ఉడుకుతాను. ఇక ఉడుకుడు కూడా దగ్గర పడ్డది. ఉడికిన ఈ కోడిగుడ్లు ఇక దించి పక్క పెడతా. నీళ్ళు మంచిగా మంచిగా చల్లారినాయి. పొట్టు తీస్తున్న కోడిగుడ్లు. కోడిగుడ్లకి వెళ్ళి పచ్చ నీళ్ళ గడ్డ గడ్డ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా అన్ని ఇట్లనే చేసుకోవాలి. ఇట్లనే చేసుకొని వీటిని ఇట్లా పోసుకోవాలి. పొడుగు వక్కలు చేసుకోవాలి వీటిని. తెల్ల కోడిగుడ్డును కంచుడు కాలింది, నూనె పోస్తాను. రెండు బావుల నూనె పోసుకోవాలి.
నూనె కాలింది, జీలకర్ర వేస్తున్నా. సగం చెంచాడంతా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఉల్లిగడ్డ వక్కలు వేసుకోవాలి. ఇంట్లో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. చెంచాడంతా పసుపు వేసుకోవాలి. సగం చెంచాడంతా ఉప్పు వేయాలి. మంచిగా కలుపుకోవాలి. ఒక్క టమాటా కోసేసుకోవాలి. ఇంట్లో మంచిగా ఉంటుంది కొద్దిగా పుల్ల పుల్లగా. మంచిగా గోలుతాయి ఉల్లిగడ్డ వక్కలు. ఇప్పుడు రెండు కళ్యామాకు రిమ్మలు వేసుకోవాలి. ఇంట్లో పచ్చి పెట్టుకున్న అల్లం ముద్ద వేసుకోవాలి. కొంచెం మంచిగా అల్లం వేసిన కదా, పచ్చివాసన పోయేదాకా మంచిగా కొద్దిగా మగ్గాలి. ఇప్పుడు మూత పెడతా. ఇప్పుడు ఇంట్లో కోసుకున్న ఒక టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇంట్లోనే కారపొడి వేస్తా. రెండు చెంచాల విధంగా ఇంకా అంత అయితే కారపొడి వేసిన. కొంచెం అంతా ఉప్పు, అప్పుడు పోసుకేసిన కదా, ఇంకో సగం చెంచాలు అంత ఉప్పు, కొద్దిగా అంత ధనియాల పౌడరు మళ్ళీ దించేటప్పుడు కొద్దిగా వేసుకోవాలి. ఈ కారపొడి ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా టమాటా ముక్కలు మంచిగా గోలాలి. ఇప్పుడు మూత పెడతా. మంచిగా గోలింది. నూనె మీదకి వచ్చింది అని అంటే మంచిగా గోలినట్టు ఇది. ఇప్పుడు ఇందులో కోడిగుడ్డు వక్కలు ఎత్తా.
కొంచెం మెల్లగా కలుపుకోవాలి. మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది కూర. మనం వండుకుంటూనే ఉంటాం ఎప్పటికీ ఉల్లిగడ్డలు కోడిగుడ్లు, ఉల్లిగడ్డలు టమాటా, కానీ కొంచెం వెరైటీగా వండుకుంటే పిల్లలైనా మనమైనా కొత్త తరంతో వండుకున్నామని ఇక కమ్మగా తింటాం, ఇష్టపూర్తిగా తింటాం.
మస్తున్నదమ్మ కూర.
ఇప్పుడు కొంచెం అంత ధనియాల పొడి అప్పుడు వేసిన కదా, కొద్దిగా వేస్తాను. ఇప్పుడు ఇవి పచ్చ నీలం గడ్డలు కూడా ఇలానే వేస్తాను. కొద్దిగా సేపు మగ్గితే చాలు, దించేసుకోండి.
కొంచెం గోలాలి.
ఉడికింది కూర, కొంచెం దగ్గరికి అయింది, దించుతా. ఇట్లా వండుకుంటే మంచిగా ఉంటుంది. మనమైనా పిల్లలమైనా మంచిగా కొద్దిగా వేరే తీరుగా వండుకొని తిన్నట్టుగా ఇష్ట ఇష్టపూర్తిగా తింటాం మనము. సరేనా? మరి అమ్మ చేసిన ఈ కోడిగుడ్లు ఉల్లిగడ్డ కూర మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి. అమ్మకైతే జర లైక్ చేయండి, లైకులు అయితే వస్తలేవు. సరేనా మరి, ఉంటా.